ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలబడడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలు కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిషంలో ఏం చూసుకుంటాం రాహు బాగునాడా శుక్రుడు బాగున్నాడా కేతు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాల సర్ప దోషాలని కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రితలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం లెక్క ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందరు డౌటే లేదు కొన్ని మోసం ఎలాగా ప్రేమలో మరి ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలుపెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లొచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులేని ఆడవాళ్ళకు కూడా సిగ్గు లేదు పెళ్లి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలా మంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేస్తున్నటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంత అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడిని నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలదు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్ ఏం మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి కలవమన్నాం అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళని చెప్పడం ఫై ఫోనుల్లో టైం పాస్ చేసుకుంటూ టైం వే అవతల టైం వేస్ట్ మీ సోదరుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడది ఫోన్ చేస్తే చాలు సొల్లు కాచుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు ఆఫీసర్లలాగే చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషి వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి ఎవరైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు గార్చుకుంటూ కవులు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెండవు అంటే ఒక ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడూ ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళలో మగాళ్ళలోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతున్నాం మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగా ఐడెంటిఫై చేయడం మరి జన్మ చక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మ చక్రంలో గురుడు రాహుతో కలిసిన గురు చండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్ లో గొల్లపూడి వీరస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసు ఉంటాయన్నమాట భగదానికి ఒకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాప్ వర్స్ అందరు కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుల్తో కలిసిన శుక్రుడి కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆఫ్ నాట్ టు బి ఇన్ బట్ ఆర్ ఆన్ మీలో స్పార్క్ మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారికి మనకి ఈ సంవత్సరంలో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉండుతున్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చక్కగా శని జన్మంలోకి వస్తున్నాడు ప్రతి పని లేటు నిద్ర గాఢ నిద్ర ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి వికృతు ఆలోచనలు ఇవన్నీ కూడా వస్తాయి ఇవన్నీ దానికి కారణం ఏంటంటే మనకి గతంలో మనం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా స్త్రీలకి అన్యాయం చేసింది ఇప్పుడు పామై కాటే అయిపోతుంది కోడె త్రాచయి కాటైపోతుంది స్త్రీ శాపాలు స్త్రీ దోషాల వలన కుప్పకూలిపోతున్నారు మీనరాశి వాళ్ళు ఈ ఒక్క విషయంలో దేని దానికి విడివిడిగా ఉంటుంది అనమాట డబ్బులు ఇచ్చేటప్పుడు డబ్బులు ఇప్పిస్తాడు ఆ మీరు చెయ్యని తప్పుకి మీరు బలైపోతారు అపనిందలు అనేటటువంటివి మీ మీద పడిపోతాయి కాబట్టి ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండండి కొంతలో కొంత అయినా సరే మీరు దోషాన్ని తప్పించుకోవాలనుకుంటే కనుక పేదవాళ్ళకి ముసలి వాళ్ళకి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోండి అదేవిధంగా వ్యాపారాలు అన్నీ కూడా బట్టల వ్యాపారము పబ్బులు రెస్టారెంట్లు వాటర్లు బిజినెస్ లిక్విడ్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మీ పరిస్థితి అద్భుతంగా ఉండబోతుంది రాజకీయ నాయకులకు పదవులు వచ్చేస్తాయి మరి వీళ్ళందరికీ కూడా మరి ఎవరైతే ఈ ఆడవాళ్ళ జోలికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ ప్రమాదం అనేటటువంటిది ఉండబోతోంది అలాగే రైతులు మంచి పంటను చేస్తారు ఆ పంటని సరిగ్గా అమ్ముకోవడం రాక ఇతరులను నమ్మి మోసపోవడానికి అవకాశాలుంటాయి మీ యొక్క రాసులన్నిటిని కూడా మీరు చేసినటువంటి స్త్రీలకు ఇప్పుడు చిత్రగుప్తుడు ఉంటాడండి ఆ చిత్రగుప్తుడు ఏం చేస్తాడు మనం చేసిన పాపాలన్నింటినీ కూడా పేపర్ మీద ఎక్కిస్తాడు అలాగే స్త్రీ శాపాలని స్త్రీ దోషాలని రాయడానికి ఒక స్త్రీ శక్తి ఉంటుంది ఆమెనే కీర్తనము అంటారు ఆ వాళ్ళ యొక్క ఆ సంగీతము ఆ కీర్తన మాత వీళ్ళంతా కూడా మీ యొక్క పాపాల చట్టాన్ని రాస్తారనమాట కాబట్టి ఆ సరస్వతి ఆ యొక్క స్త్రీ శక్తిని మరి మీరు ప్రసన్నం చేసుకుంటే తప్ప చేసిన తప్పుకి పశ్చాత్త పడుతూ మీరు చక్కగా కొత్తగా దాన ధర్మాలు పేదవాళ్ళకి వాళ్ళకి ఆ వికలాంగులకి చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు డబ్బు ఎంత వచ్చినా సరే మీ పాత లవర్స్ మీకు వచ్చేసి మిమ్మల్ని ఇంట్లో కూర్చుంటారు ఖచ్చితంగా మీ అమ్మ మీ నాన్న ముందు మీ భార్య ముందు పంచాయతీ జరగడం అనేటటువంటి జరుగుతాయి ఇది ఖచ్చితంగా జరగబోతోంది ఇందులో ఏం మాత్రం వన్ పర్సెంట్ అయినా సరే నో డీవియేషన్ అనమాట మరి వీళ్ళందరికీ కూడా రెమెడీస్ ఏంటండి అంటే ఎన్నెడ్ శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపాకు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మలకి మరి ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం దశ దశమహావిత్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాల నుంచి తప్పించుకోగలుగుతారు కష్టాల నుంచి శుభమస్తు